పార్టీ లేచేది లేదు, పెట్టేది లేదు. ఈ రేవంత్ ముఖ్యమంత్రి అయిండు. ఈయన అయినాక కూడా రైతులని మొత్తం విస్మరించడం జరుగుతున్నది. సంవత్సరం దగ్గరకు వచ్చింది. ఈ కేసీఆర్ ఉన్నప్పుడేమో వరి తప్ప వేరే పంట వేయొద్దు, రైతులందరూ మనకు బానిసలుగా బతకాలి, ప్రభుత్వం కొంటేనే వాళ్ళకు పైసలు రావాలి, కొనుగోలు కేంద్రాల కోసం రైతులు వేచి చూడాలి. ఈ రకంగా ఉంటుందా అండి బంగారు తెలంగాణ అని బంగారు తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం? కేసీఆర్కి సపోర్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అయిడా? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిండ్రు, పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేసిండ్రు. నట్టేట పోరగాళ్ల కోసం నట్టేట ముంచిండు తెలంగాణని కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇవాళ రే వీళ్ళు వచ్చి వీళ్ళు అదే బాట పట్టిరు. మళ్ళా మా దగ్గర నిజామాబాద్ పోతే పాకాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఓ ప్రాంతం ఉంటుంది. ఆడ ఇరవై నాలుగు గంటలు పన్నెండు నెలలు సంవత్సరంలా చలి పెడుతుంది. అక్కడ యాపిల్ వండియొచ్చు, కాఫీ వండియొచ్చు, రకరకాల మిరియాలు వండియొచ్చు. ఇవన్నీ ఒక అగ్రికల్చర్ అగ్రికల్చర్ పాలసీ లేకపోయే అదే కేసీఆర్ విధానమే కొనసాగుతున్నది. నమ్మించి మోసం చేసే విధానమే కొనసాగుతున్నది. ఇక మన కేసీఆర్ కొడుకులో మాట్లాడుతున్నాడు ఈ మధ్య. ఆయనకు అల్లం కొమ్ము పసుపు కొమ్ము పక్కకు పెడితే గిత్త దాన్ని గిత్తకుండా వాసన చూడకుండా చెప్పమంటే చెప్తే ఆయన రైతు నాయకుడిగా నేను మేమందరం ఒప్పుకుంటామండి. తెల తెలంగాణకి జాతి పిత కావాల్సిన కేసీఆర్ ఇవాళ పోరగాళ్ళకి పితగా మిగిలిపోయింది, ఇద్దరు పోరగాళ్ళకి. ఎందుకంటే ఆ ఇద్దరు పోరగాళ్ళ అవినీతి, భాగోతాలు, వ్యవహారము ఇవన్నీ కథం పట్టించిండు. ఆయన కథమైండు, పార్టీ కథం పట్టించిండు, తెలంగాణను కథం పట్టించిండు. అదే రకంగా ఈ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. ఈ కేసీఆర్ పార్టీ ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్, అది ఎక్స్పైరీ అయిపోయిన మెడిసిన్ విషం కంటే డేంజర్ అది. కాబట్టి ఆ కేసీఆర్ పార్టీ కథమైంది, కేసీఆర్ శకం ఒడిసింది. పులికి ఇద్దరు పిల్లులు పుట్టినరు, ఆ పిల్లులు అవినీతిలో కూరుకుపోయినరు, జైల్లో పడుతున్నారు, జైల్లో బయటకు వస్తున్నారు, బెయిల్ మీద ఉంటున్నారు. ఈ రాష్ట్రంలో మనకి రైతు రాజ్యం రావాలంటే మనకు భారతీయ జనతా పార్టీ తప్ప వేరే ఆస్కారం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయితా ఉన్నది. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఎంపీగా నేను సజెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ఒక అగ్రికల్చర్ పాలసీ తీసుకురండి, సాయిల్ టెస్టింగ్ చేపియండి, ఇంపోర్ట్స్ ఏమేం తెలంగాణ విదేశాల నుంచి ఏమేమి ఇంపోర్ట్ చేసుకుంటున్నదో, ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ కానీ అవకాడో కానీ ఇటువన్నీ అన్నీ ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ ఇక్కడ పండించే ఆస్కారం కూడా ఉన్నది. డ్రాగన్ ఫ్రూట్ పండుతున్నది కూడా మా ప్రాంతంలో. ఇటువంటి వాటి పంటలకి మోటివేట్ చేయండి, ఇన్సెంటివైజ్ చేయండి. దేశ ఆర్థిక వ్యవస్థకి ఉపయోగపడతాము, మన రాష్ట్రం కూడా ఉపయోగపడుతుంది. ఈ రకమైన ఒక పాలసీ తోటి ముందుకు పోతే బాగుంటుందని కోరుకుంటూ ఒకసారి యాడ్ చేస్తా రేవంత్కి. రైతులకి బోనస్ ముచ్చట తీస్తలేవు, పంట నష్ట పరిహారం ఇస్తలేవు, ఇన్సూరెన్స్ చేస్తలేవు, వా రైతు భరోసా పదిహేను వేలు ముచ్చట తీస్తలేవు, రెండు లక్షలు ఎనభై శాతం రైతులకు పంగనామం పెడితివి, డ్రిప్ ఇరిగేషను వాటి మీద కేంద్రం నుంచి వచ్చిన ఎస్సీ ఎస్టీలకైతే వంద శాతం సబ్సిడీ, ఇతరులకు కూడా సబ్సిడీ, దాన్ని ముచ్చట తీస్తలేవు. వ్యవసాయాన్ని టోటల్గా విస్మరించి తుంగలో దొక్కి ఇవాళ నువ్వు కూడా కేసీఆర్ బాటలో కేవలం వరి వేసుకునే పరిస్థితిని తెలంగాణ తీసుకొస్తున్నావు. ఈ రకంగా కాకుండా ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోటి ముందుకు పోవాలి అని మేము సజెస్ట్ చేసుకుంటూ మీకు ఇది ఈయన ఆరు గ్యారెంటీలు, Mahalakshmi financial assistance for of two thousand five hundred for women of Telangana, ఇది దాని గురించి ఏంది పరిస్థితి అంటే అప్లికేషన్ డేట్ కూడా అనౌన్స్ చేయాలి ఇయ్యలటి వరకు. మహిళలందరూ వినాలి. రైతు భరోసా ఇవాళ ఏంది పరిస్థితి? Congress party in its election manifesto had pledged to increase assistance amount to rupees seven thousand five hundred per acre per season, promising fifteen thousand across two seasons. ఇవాళ పరిస్థితి ఏంటంటే రైతు భరోసా కాదు, రైతు బంధు కూడా చక్కగా వస్తలేదు. Rythu Bharosa has not been disbursed to farmers and therefore affected its agriculture produce.
బంధు లేదు, భరోసా లేదు, రెండు వీకినాయి. Gruhajyothi, the Congress party had promise for providing free electricity up to two hundred units to all eligible households. ఇప్పుడు ఏమంటాడు, పాత బకాయిలు కట్టేస్తే అప్పుడు ఇస్తారట. వాళ్ళు కట్టేది లేదు, ఈయన ఇచ్చేది లేదు. అటు ఓల్డ్ నీ బకాయిలలో తొంభై శాతం రాష్ట్రంలో ఉన్న బకాయిలలో ఓల్డ్ సిటీలే ఉంటాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి వసూలు చేసుకురా పో. ప్రతి దాంట్లో తురుకోనుకో న్యాయము, తెలుగునుకో న్యాయము. ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ చనిపోయి ఏడు మందేమో ఆమె ఆమె ఇప్పుడు కూడా శాంతంగా కూడా నిత్తుంటే ఆమె పేరు ఇప్పుడు కూడా బదనాం చేస్తున్నారు. Eligible applicant with two hundred and fifty square yard plot and land and financial assistance of rupees five lakh facilitate the construction of their own homes. నామకే వాస్తే పదకొండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాడు అనౌన్స్ చేసిండు. ఈ ఏళ్ళటి వరకు ఒక ఇల్లు కట్టింది లేదు, ఒక అప్లికేషన్ తీసుకున్నది లేదు, ఒకళ్ళకి పైసలు ఇచ్చింది లేదు. ఇక ప్రతిసారి మోసపోయేది యువతనే. యువ వికాసం, అబ్బా ఇదైతే వింటే నాకు కూడా ఒకటే బుద్ధి అయిందండి. ఇది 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 విన్నాక. I five lakh assistance for college students, Telangana international schools in every mandal. The financial assistance card worth rupees five lakh will be provided to students, which can be used in payment of college fees in addition to fee reimbursement. కేంద్రంకి వెళ్ళి వచ్చే ఫీ రీయింబర్స్మెంట్ కాకుండా ఐదు లక్షలు ఇస్తారట కార్డు, క్రెడిట్ కార్డు ఇచ్చినట్టు. Coaching fees, foreign college fees, overseas travel expenses, tuition fees, purchase of books and study materials, hostel fee, exam fee, skill development courses to buy laptops, research instruments and other education related expenditure. Telangana international schools will be built in every mandal. ఆ కేసీఆర్ మండలకు ప్రతి మండలికి వంద పడకల హాస్పిటల్ కట్టిండు, ఈయన ఇంటర్నేషనల్ స్కూల్ కడతాడు. ఇక ఏంది పరిస్థితి అని చూస్తే ఇయ్యలటి వరకు మొదలు కాలే. ఇక ఆరవ ప్రామిస్, ఆరు గ్యారెంటీలది Cheyutha senior citizen scheme, four thousand monthly pension to senior citizens, widows, disabled and others, health insurance of rupees ten lakh under Rajiv Aarogyasri. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇవాళ కార్డులు కూడా వస్తలేవు. ఎందుకంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టమంటుందట ప్రభుత్వం. రాజీవ్ గాంధీ బొమ్మ పెడతందుకు కేంద్రం ఒప్పుకోదు. మాజీ ప్రధానమంత్రులు పెట్టాలని ఎందరిని పెట్టాలి?
ముఖ్యమంత్రి చక్కదనం ఉన్నావు, ప్రధానమంత్రి ఫోటో నీ ఫోటో పెట్టుకొని కానీ అయ్యా నువ్వు ఉన్న ఐదు లక్షలు కూడా బంద్ చేస్తున్నావు నువ్వు చేయబట్టి. నీ పది లక్షలు ఎన్నడూ వస్తుందో రాదో కానీ అది ఆ స్కీము నాశనం. ఇక పెన్షన్ కథ వస్తే monthly pension of rupees four thousand will be provided to senior citizens, widows, disabled, beedi workers, single women, toddy tappers, weavers, AIDS and filaria patients and kidney patients undergoing dialysis. Rajiv Aarogyasri health insurance of rupees ten lakh will be provided. ఇప్పటి వరకు నాలుగు వేల రూపాయల స్కీమ్ ఏమైంది అంటే ఈ ఏడాది వరకు మొదలు కాలేదు. ఎన్నడు మొదలవుతుందో అడ్రస్సు లేదు. ఇక ఈ రకంగా మీ ప్రభుత్వం కొనసాగి సంవత్సరం అయితా ఉంది. మీరు చేసిన వాగ్దానాలు మేను ఆరు వాగ్దానాలల్లా అర వాగ్దానం కూడా పూర్తి కాలేదు, మొదలు కాలేదు. ఇక నువ్వు పోయే బాట చూస్తా ఉంటే ఆ కేసీఆర్ని ఎట్లయితే కర్రుగాల్చి వాత పెట్టిండ్రో ప్రజలు, నీకు కూడా అదే గతి తొందరలో పడుతుందని క్లియర్గా కనబడతా ఉన్నది. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తప్ప ప్రజల మేలు కోసం, శ్రేయస్సు కోసం, రైతు నిజమైన భరోసా కోసం బీజేపీ తప్ప వేరే ఆస్కారం లేదు. ఇప్పటికీ చెప్తా ఉన్నాం, దయచేసి మీరు చేసిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయండి, రైతులను ఆదుకోండి, రైతులకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోండి, ఒక మంచి సైంటిఫిక్ అప్రోచ్ తోటి అగ్రికల్చర్ పాలసీ తయారు చేయండి. ఇవాళ కొద్దో గొప్ప పనిచేసి, కొద్దో గొప్ప ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీద పనిచేసి, కొంచెం లాజిస్టిక్స్ మీద పనిచేస్తే ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్న రెండు సంవత్సరాలు పదిహేను వేలు పద్నాలుగు వేలు రేటుకి పసుపు అమ్ముకుంటా ఉన్నారు మా ప్రాంతంలో. గత ఇరవై ఏళ్ళు వేలు రేట్లు ఇవాళ అమ్ముకుంటా ఉన్నారు. కొంచెం పనిచేస్తే ఎంపీగా నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ముఖ్యమంత్రి ఉన్నావు, నీకు where there is a will there is a way అన్నట్టు, మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు, దయచేసి మనసు ఉంచుకో రైతుల మీద, రైతుల భవిష్యత్తు కోసం పనిచేయండి, మంచి పాలసీలు తీసుకురండి, మంచి పంటలు తీసుకురండి, మంచి విధానాలు తీసుకురండి. కేసీఆర్ బాటలో పోవద్దు, తెలంగాణ నాశనం చేసిండ్రు. ఇంకోటి క్లియర్గా చెప్తున్నా బ్రదర్, మళ్ళీ చెప్తున్నా, మొన్న చెప్పిన, కేసీఆర్ పోరగాన్లకి కుక్క కూడా ఓటేయదండి. వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు చేసిన అఘాయిత్యాలు ఇంతో అంతో కావు. ఆ రాచరికము, ఆ దాడులు, కేసులు, ప్రతి ఒక్కరిని భయపెట్టించుడు. కేసీఆర్ పోరగాన్లకి కుక్క కూడా ఓటేయదు. భారతీయ జనతా పార్టీ ఈ రకంగా మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కటై ఇవాళ ఏ రకంగా అయితే రైతుల కోసం ఈ దీక్ష చేపట్టిందో, ఇదే విధంగా మనము ఒక మంచి అపోజిషన్, బలమైన అపోజిషన్ పార్టీగా ముందుకెళ్దాం. రానున్న కాలం భారతీయ జనతా పార్టీ.